వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో వార్తల విశ్లేషణ చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రిక చూసుకున్నట్లయితే హెడ్డింగ్లో నిలిచింది K T R Kishan Reddy bad brothers Hyderabad అభివృద్ధిని అడ్డుకుంటుంది ఆ ఇద్దరే అంటూ సీఎం రెడ్డి CM Revanth Reddy చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న విలేకరుల సమావేశంలో CM Revanth Reddy మాట్లాడుతూ హైదరాబాద్ అభివృద్ధి చెందాలంటే మా ప్రతినిధులు ఉండాలి, మా కాంగ్రెస్ నాయకులు ఉన్నట్లయితే, నా మాకు సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలు ఉన్నట్లయితే హైదరాబాద్ అభివృద్ధి జరుగుతుంది. బీఆర్ఎస్ బీజేపీకి ఓటు వేస్తే హైదరాబాద్ అభివృద్ధి చేయలేని పరిస్థితి. కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి హైదరాబాద్ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నేను హైదరాబాద్కి హైదరాబాద్ అభివృద్ధి చెందాలంటే జూబ్లీహిల్స్లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో తప్పనిసరిగా జూబ్లీహిల్స్ అభ్యర్థిని గెలిపించుకోవాలని CM Revanth Reddy చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటుంది ఆ ఇద్దరే అంటూ సీఎం రేవంత్ చెప్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో ఒక్క అభివృద్ధి పని చూపించండి, వారు కట్టిన సచివాలయం, కమాండ్ కంట్రోల్ సెంటర్, ప్రగతి భవన్లతోటి ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందా అని కూడా ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్కు డ్రగ్స్ వచ్చేలా చేసింది కేటీఆర్, వారి బాగో బాగోతాలు బయటపడతాయని హైడ్రా ఈగలను అడ్డుకుంటున్నారు. జూబ్లీహిల్స్లో ఒక్క ఓటు ఇవ్వండి, నగరాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. బ్లాక్మెయిల్ చేస్తున్నారా, కాలేజీలో బంద్ పెడితే ఫీజు రియంబర్స్మెంటు అడగరా, వచ్చేసారి డొనేషన్లు ఎలా తీసుకుంటారో చూస్తాను కూడా సీఎం చెప్తున్నటువంటి పరిస్థితి. నిన్న శుక్రవారం మనం చూడొచ్చు, మీడియాతో మాట్లాడుతున్న CM Revanth Reddy, చిత్రంలో మంత్రులు అడ్లూరి, పొన్నం, అజారుద్దీన్. అయితే జూబ్లీహిల్స్ కాంగ్రెస్ గెలవడానికి ఒక్క ఓటు ఇవ్వండి, హైదరాబాద్ను ఎలా అభివృద్ధి చేస్తానో చేసి చూపిస్తా అంటూ చెప్తున్నారు. నగర అభివృద్ధి అని బ్యాడ్ బ్రదర్స్ కేటీఆర్, కిషన్ రెడ్డి అడుగడుగునా అడ్డుకుంటున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వంలో, రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని జూబ్లీహిల్స్ ప్రజలు బేరేజు వేసుకొని ఓటు వేయండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక బీఆర్ఎస్ విమానాశ్రయ ఓఆర్ఆర్ విమానాశ్రయం నగరానికి కృష్ణ గోదావరి తాగునీరు, నాలెడ్జ్ సెంటర్, IT, pharma ఇలా అన్ని కాంగ్రెస్ పాలనలో వచ్చాయని తెలిపారు. గత రెండేళ్ల తమ పాలనలో డెబ్బై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని, మూడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామని చెప్పారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్, అజరుద్దీన్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్తో కలిసి సీఎం శుక్రవారం మీడియాతోటి మాట్లాడారు. ఇక కాలేజీల బంద్ విరమణ, ఫీజు రీయింబర్స్మెంట్పై ప్రభుత్వంతో చర్చలు సఫలమైనవి. సమావేశంలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం బట్టి, చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి అంటూ ఒక వార్త. కాలేజీల బంద్ విరమణ, ఫీజు రీయింబర్స్మెంట్పై ప్రభుత్వంలో చర్చలు సఫలం అంటూ మరో హెడ్డింగ్ ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో మనం చూడొచ్చు. అయితే నా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు చేస్తున్న ఆందోళన ఎట్టకేలకు ఒక కొలిక్కొచ్చిందని చెప్పాలి.
యాజమాన్యాలతోటి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుక్రవారం జరిపిన చర్చలు ఫలప్రదంగా సాగాయి. దీంతో విద్యార్థుల బంద్ను విరమిస్తున్నట్టుగా ప్రైవేటు కాలేజీల యాజమాన్యాల సమైక్య ప్రకటించింది. నిరసన కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్నట్టుగా సమైక్య వెల్లడించింది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ డిమాండ్ చేస్తూ యాజమాన్యాలు అయితే ఇక్కడ మంత్రులతోటి సమావేశంలో వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అయితే పదిహేను వందల కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని సమైక్య కోరగా ఇప్పటికే ఆరు వందల కోట్లు విడుదల చేశామని, మరో ఆరు వందల కోట్లు నాలుగు రోజుల్లో చెల్లిస్తామని చెప్పడంతో మొత్తానికైతే ఫీజు రీయింబర్స్మెంట్ పైన ప్రభుత్వంతో చర్చలు సఫలమైనాయని చెప్పాలి. ఇక ఇక హిల్స్లో హిల్స్లో ఆమె తుమి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార బరిలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ బలగాలు ముందుండి నడిపిస్తున్న ఆయా పార్టీల అగ్రనేతలు అంటూ ఒక వార్త కూడా ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. మంత్రివర్గం మొత్తాన్ని మోహరించిన కాంగ్రెస్ ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న CM Revanth Reddy, బీజేపీకి అంతా తానే నడిపిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ ప్రచారాన్ని భుజాన వేసుకున్న కేటీఆర్, రేపటితో ముగియనున్న ప్రచారం అంటూ హెడ్లైన్లు మనం ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఇక మనిషిని మించిన మేధ అంటూ మరో హెడ్లైను ప్రధాన వార్తకి ఇక్కడ మనం చూడొచ్చు. వెంటాడుతున్న ఏ సూపర్ ఇంటెలిజెన్స్ భయాలు, సమస్య పరిష్కారం నైపుణ్యాల్లో మనిషిని మించిన పనితనం, మానవాళి ఉనికికి ప్రమాదం అంటున్న మేధావులు దీని అభివృద్ధిపై నిషేధం విధించాలని కూడా పలు డిమాండ్లు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే మనిషిని మించిన మేధ అంటూ ఈ వార్త కథనం చూసినట్లయితే ఏఐ వల్ల సూపర్ ఇంటెలిజెన్స్ భయాలు వెంటాడుతున్నాయి, ఏఐ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అదేవిధంగా నష్టాలు కూడా ఉన్నాయనుకో అంటూ మేధావులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దానికి ఏదో ఒక పరిష్కార మార్గం చూడాలని కూడా డిమాండ్లు అయితే వెలువెత్తుతున్నాయి. ఇక అక్కడ మన వైద్యులే ఈఓసిడి సభ్య దేశాల్లో భారత డాక్టర్లదే హవా, నర్సుల సంఖ్యలో రెండో స్థానంలో మన దేశం అంటూ మరో వార్త ప్రధాన వార్తగా అభివృద్ధి చెందిన దేశాలోని వైద్య రంగంలో మన భారతీయ వైద్యులు, నర్సులు వెనుముకగా నిలిచారు. ఆ దేశాల్లో పనిచేస్తున్న వైద్యుల సంఖ్య పరంగా తొలి స్థానంలో, నర్సుల సంఖ్యలో రెండో స్థానంలో నిలిచి భారత్ తన హవాను కొనసాగిస్తుందంటూ అయితే వైద్య రంగంలో మన భారతీయులు వివిధ దేశాల్లో కూడా వారి సేవలను అందిస్తూ ఉన్నారంట. దానికి సంబంధించి వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్ చూడొచ్చు. ఇక వందే మాతరం గీతానికి నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన ఎగ్జిబిషన్లో ఆసక్తిగా తిలకిస్తున్న ప్రధాని మోడీకి సంబంధించిన ఒక వార్త ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే వందే మాతరం ఒక శక్తి, ఒక స్ఫూర్తి, దురదృష్టవశాత్తు ముఖ్యమైన చరణాలు తొలగించారు. గేయానికి చేసిన గాయం దేశ విభజనకు బీజం వేసింది. వందే మాతరం స్మారకోత్సవాల్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు.
ఇక ఓవర్లోడ్ తోటి తిరిగితే అంతే అంటూ మరో హెడ్లైన్ మనం సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఆ లారీల పర్మిట్లు రద్దు చేసే దిశగా ప్రభుత్వ ఆలోచన, గనుల శాఖ రవాణా శాఖల మధ్య సమన్వయంతోనే ఇది సాధ్యం. చివరిలో ప్రమాద నేపథ్యంలో కసరత్తు మొదలుపెట్టింది ప్రభుత్వం. పరిమితికి మించిన లోడుతో దూసుకెళ్లే లారీల పర్మిట్లు రద్దు చేసే విధానాన్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. చివ్వెంల సమీపంలో జరిగిన ఘోర ప్రమాదానికి కారణమైన టిప్పర్లో పరిమితికి మించిన కంకర్ లోడు ఉందని ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. ఆ రోజు ప్రమాదాన్ని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది, అదేవిధంగా లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కనిపిస్తుంది. లారీలో ఓవర్లోడ్ తోటి లారీ ప్రయాణం చేయడం వలన ఆ రోజు అంత పెద్ద మొత్తంలో ప్రమాదం జరిగింది. అదేవిధంగా బస్సులో కూడా ప్రయాణికులు పరిమితికి మించి ఆ బస్సు డ్రైవర్ ఎక్కించుకోవడం వలన ఊహించనిటువంటి భారీ ప్రమాదం నిలిచింది, అక్కడ విషాదాన్ని నింపింది. ఏ ఒక్కరు బాధ్యతగా ఉన్నా కూడా ఇంత భారీ నష్టం చవి చూసేది కాదు. అందుకే ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. చెవెంల ప్రమాదం నేపథ్యంలో కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఇక ఆ ప్రాంగణాల్లో కుక్కలు కనపడొద్దు, రహదారులు, ఎక్స్ప్రెస్ వేలపైన పశువుల సంచారం పైన నిషేధం, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్టాండ్లకు తక్షణమే ఫెన్సింగ్, ఆయా చోట్ల పట్టుకున్న కుక్కలకు షెల్టర్లోని ఆశ్రయం, ఆదేశాల అమలు చీఫ్ సెక్రటరీల వ్యక్తిగత బాధ్యత, కుక్క కాటు ఘటనలపైన సుప్రీంకోర్టు వరుస ఆదేశాలు, జంతు ప్రేమికుల వాదనలు పట్టించుకొని న్యాయస్థానం అంటూ వార్త హెడ్లైన్లో మనం చూడొచ్చు. హెడ్లైన్స్ చూసినట్లయితే ఉద్యానవన పంటలపై పట్టింపేది అంటూ మరో వార్త హెడ్లైన్ నిలిచింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఉద్యాన యూనివర్సిటీ నుంచి ఒక కొత్త వెరైటీ కూడా రాని పరిస్థితి నెలకొని ఉందని ఒక వార్త చూడొచ్చు. కూరగాయలు, పండ్ల తోటలకు కోతల బెడద, ప్రత్యామ్నాయంలో రైతులు, ఏటేటా తగ్గుతున్న ఉద్యాన పంటల విస్తీర్ణం. వివిధ రకాల వివిధ పంటల సాగు ఏటా పెరుగుతున్న ఉద్యాన పంటల సాగు విస్తీర్ణం మాత్రం గణనీయంగా తగ్గుతుంది. కొన్నేళ్లుగా రైతులు పెంచుతున్న మామిడి, బత్తాయి, జామ, సీతాఫలం, సపోటా, అల్ల నేరేడు వంటి దీర్ఘకాలిక పండ్ల తోటలను సైతం తొలగిస్తూ వరి, పత్తి వైపు దృష్టి సారిస్తున్నారు. కూరగాయలు, ఆకుకూరల సాగు విషయంలో విముఖత వ్యక్తం చేస్తున్నారు. ఉద్యాన పంటల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి పండ్లు, కూరగాయల మొక్కల విషయంలో హైబ్రిడ్ రకాలు విడుదల చేసిన దాఖలాలు లేవు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు యూనివర్సిటీ నుంచి కొత్త వెరైటీ ఒక్కటి కూడా రాలేదు. కూరగాయలు, పండ్ల తోటలు సాగు చేసే రైతుల కోతల బెడద కారణంగా ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. ఉత్తర తెలంగాణలో కోతుల బెడద తీవ్ర రూపం దాల్చిన అటవీ, వ్యవసాయ, ఉద్యానవన అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. దీంతో గ్రామాలన్నీ కూడా కోతులతో నిండిపోయి రైతు కూరగాయలు, పండ్లు సాగు చేసినా కూడా పిందెల దశలోనే కోతులు తుంచేస్తున్నాయట. వరి సాగు విస్తీర్ణం పెరుగుతుంది. మరి వరి విస్తీర్ణం ఒక్కో సీజన్కు గణనీయంగా పెరుగుతుంది. గత వానాకాలం సీజన్లో ఏకంగా అరవై ఏడు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాల్లో వరి సాగిందని వ్యవసాయానికి సంబంధించిన వార్త, అదేవిధంగా రైతుల కష్టాలకు సంబంధించి కూడా కోతుల బెడద ఎక్కువ ఉందని కూడా వార్త ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. ఇక ఉద్యాన పంటలు తగ్గడానికి కారణాలు కూడా ఇక్కడ పాయింట్స్ వైజ్గా సాక్షి దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక వార్షిక వేతనం ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్లు, క్యాంపస్ ఇంటర్వ్యూలో వరంగల్ ఎన్ఐటి విద్యార్థి నారాయణ త్యాగి ఘనత, సంస్థ చరిత్రలోకెల్లా అత్యధిక డొమెస్టిక్ ప్యాకేజీకి ఎంపిక, కోటి వార్షిక ప్యాకేజ్ తోటి కొలువు సాధించిన ఖమ్మం విద్యార్థి మహమ్మద్ నహీల్ నస్వాన్ అంట. ఆరుగురు విద్యార్థులకు సుమారు డెబ్బై లక్షల జీతంతో జాబ్స్ వివరాలు వెల్లడించిన నెట్ డైరెక్టర్ బిద్యాధర్ సుబుద్ది అంటూ వార్షిక వేతనం అంటే చాలా పెద్ద ప్యాకేజ్ అని చెప్పుకోవాలి. ఇక ఇవి సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో నమస్తే తెలంగాణ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. నాతో అస్సలు అయితలేదు, ఆదాయం లేదు, అప్పు పడతలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, మీరే చెప్పండి, మరోసారి చేతులెత్తేస్తున్న సీఎం రేవంత్ అంటూ ఒక వార్త హెడ్లైన్లో ఈ మనం హెడ్లైన్స్ చూడొచ్చు. రాబడి లేదు, నేనేం చేయాలి, ప్రతి నెల రాష్ట్రానికి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం మాత్రమే వస్తుంది, అప్పు పడతలేదు, ఆరు వేల ఐదు వందల కోట్ల జీతాలు పెన్షన్లకు పోతున్నాయి, పదమూడు వేల కోట్ల ఖర్చులు పోగా ఐదు వేల ఐదు వందల కోట్లు మాత్రమే మిగులుతున్నాయి. ఇందులో రైతు రుణమాఫీ ఏం చేయాలి, రైతు భరోసా ఏమి ఇవ్వాలి, ఆర్టీసీ బస్సులకు ఏమి ఇవ్వాలి, పెండింగ్ ప్రాజెక్టులను ఎలా కట్టాలి, ఉన్నదే ఐదు వేల కోట్లు వాటి మీదనే సాము చేస్తున్నాం, ఇక నిత్యం తలబద్దలు కొట్టుకుంటున్నాం, ఏం చేయాలో నాకు తోస్తలేదు, నన్ను ఏం చేయమంటారో మీరే చెప్పండి అంటూ ఒక కార్టూన్ కూడా ఖాళీ జేబులు చూపిస్తూ రేవంత్ రెడ్డి కార్టూన్ కూడా ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ఇక్కడ నెలకు వచ్చేదే పద్దెనిమిది వేల కోట్లు, వేటి కోసం ఖర్చు పెట్టాలి, ఖర్చులు పోగా మిగిలేదే ఐదు వేల కోట్లే, వాటితో ఏం చేయాలి, ఫీజు రీయింబర్స్మెంట్ పైసలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి, రైతు బంధు ఆపాలనా, రైతు బీమా ఆపాలనా, ఆరోగ్యశ్రీ ఆపాలనా, ఆదాయం ఉద్యోగుల జీతాలకే పోతున్నది, నెల ఆత్మ అపాలన మరి ఛార్జీలు పెంచుతామంటే ప్రతిపక్షం అడ్డుకుంటుంది అంటూ మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివాలా వ్యాఖ్యలు, పరిపాలన ఆర్థిక నిర్వహణ తన వల్ల కాడలేదని నిస్సాయిత అంటూ నిన్న CM Revanth Reddy press meet పెట్టారు. దానికి ప్రెస్ మీట్కి సంబంధించి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఈ విధంగా ఒక కథనాన్ని రాయడం జరిగింది. తమాషాలు చేస్తున్నారు, కాలేజీలు ఎలా సంపాదిస్తున్నాయో తెలుసు, వచ్చే ఏడాది డొనేషన్లు ఎలా తీసుకుంటారో చూస్తా, అధికారులను తిడితే ఫీజు రీయింబర్స్మెంట్ రాదు, మూడు నెలల్లో ఆరు నెలలకు ఫీజులు విడుదల చేస్తాం, మా హయాంలో బకాయిలనే ముందుగా చెల్లిస్తాం, విద్యా సంస్థలను బంద్ పెడితే మీతో చర్చలు ఉండవు, కళాశాల యాజమాన్యాలకు రేవంత్ బెదిరింపులు అంటూ నమస్తే తెలంగాణలో హెడ్లైన్స్ చూడొచ్చు. పనికి రాదంటూనే అక్కడి నుంచే పాలన, కాళేశ్వరం కమాండ్ కంట్రోల్ ప్రగతి భవన్ సచివాలయంపై ముఖ్యమంత్రి రేవంత్ అక్కసు, వాటన్నిటినీ వాడుకుంటేనే పనికిరావంటూ సీఎం వ్యాఖ్యలు, రేవంత్ తీరుపైన సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు.
ఇక పొలంలోనే నేల కొరిగిన రైతు ఇజ్జయ్య మృతదేహం వద్ద రోధిస్తున్న కుటుంబ సభ్యులు అంటూ రాలిన వరి కూలిన రైతు అంటే ఒక వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో చూడొచ్చు. అయితే పంట దెబ్బతిందని పత్తి రైతు ఆత్మహత్య చేసుకున్నాడంట. ఆ వార్త నమస్తే తెలంగాణలో హెడ్డింగ్ హెడ్డింగ్ లైన్లో మనం చూడొచ్చు. ఆరుగాలం కష్టపడి సాగు చేసిన వరి పంట చేతికొచ్చే సమయాన వర్షాలకు నేల వాలడంతో ఆ రైతు దిగులు చెందాడు. పెట్టుబడైనా వస్తుందో రాదోనని కలత చెంది పొలంలోనే కుప్పకూలి ప్రాణాలు వదిలిన పరిస్థితి. ఈ హృదయ విదారక ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం గజసింగవరంలో శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది. అన్నదాతను ముంచిన వర్షం, వేసిన పంట చేతికి రాక చేనులోనే ఆగిన గుండె. రాజన్న సిరిసిల్ల జిల్లా గజసింగవరంలో విషాదం చోటు చేసుకుంది. ఇక పంట దెబ్బతిందని పత్తి రైతు ఆత్మహత్య. యాదాద్రి జిల్లా వెంకరెడ్డిగూడెంలో కూడా మరో ఆత్మహత్య, రైతు ఆత్మహత్యకు సంబంధించి వార్త మన నమస్తే తెలంగాణలో చూడొచ్చు. ఇక కాంగ్రెస్ మెడలు వంచాలి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి అంటూ హరీష్ రావు నిన్న విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి హెడ్లైన్స్ చూసినట్లయితే ఇది నాలుగు కోట్ల ప్రజల భవిష్యత్తును తేల్చే ఎన్నిక, కేంద్ర బలగాల పహారాలో పోలింగ్ పెట్టాలి, ఆరు గ్యారంటీలను ఎగవేసిన బృందం, గల్లపట్టి నిలదీస్తున్న బృందం మధ్య పోటీ, ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ అరాచకం, ఆడబిడ్డ కన్నీళ్లను కూడా అవమానిస్తారా, రాష్ట్రంలో క్రైమ్ రేటు ఇరవై రెండు శాతం పెరిగిందని కూడా నిన్న హరీష్ రావు చెప్పడం జరిగింది. ఇక పదేళ్లపైనే హైడ్రా కూల్చివేతల ప్రతాపం, మీట్ the ప్రెస్లో మాజీ మంత్రి హరీష్ రావు. అయితే రాక్షస పాలన చూసి పెట్టుబడులు తరలిపోతున్నాయి, రియల్ ఎస్టేట్ కుప్పకూలింది, kcr డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఫ్లేవర్లు, అండర్ పాసులు కడితే రేవంత్ పేదరిండ్లు కూల్చుతున్నాడు. నాడు ఇన్వెస్ట్మెంట్ హబ్గా ఉన్న హైదరాబాద్ నేడు ఇన్సెక్యూరిటీ హబ్గా మార్చిండు అంటూ హరీష్ రావు నిన్న ప్రధానమైన ఆరోపణలు. ఆరు గ్యారెంటీలను ఎగవేసి ధరలు పెంచుతూ ఆ కమిషన్లను నొక్కుతూ అరాచకాలు, బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్కు ఓటు వేసి కాంగ్రెస్కు కనువిప్పు కలిగించాలని, పేదల పక్షాలను ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ను గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నాలుగు లక్షల మందికి సంబంధించింది కాదని, రాష్ట్రంలోని నాలుగు కోట్ల ప్రజల భవిష్యత్తును తేల్చే ఎన్నికని పేర్కొన్నారు. గ్యారెంటీలను ఎగువేసిన కాంగ్రెస్ గ్యారెంటీలను అమలు చేయాలని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ని గెలిపిస్తే కాంగ్రెస్కి సొయ్యి వస్తుంది, ఆరు గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తారని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక బనకచర్ల రద్దు బనకచర్ల రద్దు సోమశిలకు మొగ్గు అంటూ మరో వార్త హెడ్లైన్ నిలిచింది. గోదావరి జలాల మళ్లింపునకు ఏపీ కొత్త ఎత్తుగడ, నిధుల సమీకరణ కోసం జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు.
ఏపీ ప్రభుత్వం మరో కొత్త ప్రతిపాదనకు తెరతీసినటువంటి పరిస్థితి. పోలవరం సోమశిల లింకును చేపట్టాలని నిర్ణయించినట్టుగా తెలిసింది. అందులో భాగంగా పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టు టెండర్లను రద్దు చేసింది. ఏపీ పునర్విభజన చట్టంలోని నిబంధనలన్నీ తొంగలో తొక్కుతూ ఏపీ ప్రభుత్వం పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టును చేపట్టేందుకు సిద్ధమైన విషయం తెలిసిందే. వరద జలాల మాటున రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను కృష్ణా బేసిన్ నుంచి బనకచర్ల మీదుగా పెన్న బేసిన్కు మళ్లించే ప్రతిపాదనతోటి ఎనభై వేల నూట పన్నెండు కోట్లతో లింకు ప్రాజెక్టుకు ప్రణాళికలు సిద్ధం చేసిందని వార్త మనం చూడొచ్చు. ఇక ఆర్డీఎస్ ఆయకట్టులో క్రాప్ హాలిడే, యాసంగిలో రైతుల ఆశలపైన నీళ్లు బీడుగా మారనున్న ఆర్డీఎస్ ఆయకట్టు సెకండ్ వాటర్ రివ్యూ మీటింగ్లో మూడు రాష్ట్రాల ఎస్సీల సమిష్టి నిర్ణయం అంటూ మరో వార్త హెడ్లైన్లో చూడొచ్చు. ఇక మరో వార్త, బాలికపై లైంగిక దాడి, వికారాబాద్ జిల్లాలో ఘటన, ఇద్దరిపై ఫోక్సో కేసు నమోదు అంటూ ఒక వార్త హెడ్లైన్లో నిలిచింది. ఇక డయాబెటీస్, ఒబేసిటీ ఉంటే నో వీసా, ట్రంప్ సర్కార్ కొత్త నిబంధన కూడా మన నమస్తే తెలంగాణలో ఇవి ప్రధాన వార్తలుగా హెడ్లైన్లో నిలిచాయి. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి వెలుగు దినపత్రిక చూద్దాం. పదిహేడేళ్లలోనే లక్ష్యాన్ని సాధించిన మాస్ లీడర్ అంటూ వెలుగు దినపత్రికలో మనం ప్రధాన వార్తగా హెడ్లైన్లో చూసినట్లయితే, రాజకీయాలకు అడుగుపెట్టి కేవలం పదిహేడు సంవత్సరాల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం అధిరోహించిన విప్లవాత్మక నాయకుడు అనుముల రేవంత్ రెడ్డి రెండు వేల ఆరులో మహబూబ్ నగర్ జిల్లా మేడ్చల్ జెడ్పీటీసీగా ప్రారంభమైన ఆయన ప్రస్థానం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా పదవిని అధిష్ఠించి కీలకమైన మైలురాయికి చేరుకుంది. కేవలం కాలగా కాలానికి అనుగుణమే కాక కృషి, కఠోర శ్రమ, ప్రజా నిబద్ధతోటి నిండిన ఒక అపూర్వ యాత్ర అనేది. It's a span of seventeen years. నేను రాజకీయాలకు వచ్చి పదిహేడు ఏళ్లలోనే అనుకున్న లక్ష్యాలు సాధించాను అని ఇటీవల నియామక పత్రాలు అందజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఆయన జీవన ఖాతకు ప్రతిబింబం అంటూ వార్త మనం ఇట్లా చూడ ప్రధాన వార్త చూడొచ్చు. అయితే ఈరోజు happy birthday to C M Revanth అన్న అంటూ ప్రజల సమస్యలు విన్న వెంటనే స్పందించే నేతగా రేవంత్ రెడ్డి మంచి మానవతా గుణాలను ఆచరిస్తున్నారు. ఆపదలో ఉన్న వారికి సాయం చేసే స్వభావం ఆయనకు మాస్ లీడర్గా మార్చింది. ప్రతి ఇంటి వేడుకలో వేదల్లో తన ప్రభుత్వం ఉన్నదనే భరోసా కలిగిస్తున్నారు. నేడు నవంబర్ ఎనిమిది సీఎం రేవంత్ రెడ్డి జన్మదినం. పదిహేడు ఏళ్ల ప్రయాణంలో ఆయన చేసింది తరతరాలకు ప్రేరణ. రాజకీయాల్లో కష్టపడితే లక్ష్యాలు సుసాధ్యమవుతాయనే సజీవ సాక్ష్యం రేవంత్ రెడ్డి. ఆయనకు తెలంగాణ ప్రజల అభినందనలు, అభిమానం ఎల్లప్పుడూ అండగా ఉంటాయి. Happy birthday to you C M Revanth అన్న అంటూ ఇక్కడ మన వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. Velichala Rajender Rao Congress party Karimnagar parliament నియోజకవర్గ ఇన్ఛార్జ్ జెడ్పీటీసీ స్థాయి నుంచి సీఎం స్థాయి వరకు ఎదగడం అనేది అంత సులభం కాదు. ఇది ఆయన పట్టుదల, ఆత్మ ఆత్మవిశ్వాసం, ప్రజలపై ఉన్న నమ్మకానికి నిదర్శనం అంటూ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి చెప్తున్నారు. ఇక కడు పేదరికం పోయేదెలా? పేదరిక నిర్మూలనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎంతో ఖర్చు చేస్తున్నాయి. కానీ చాలా సందర్భాల్లో అవి అట్టడుగున ఉన్న అతి పేద కుటుంబాలకు అందడం లేదు. అందకపోవడంతో స్వాతంత్ర భారతదేశంలో ఇంకా కడు పేదరికంతో మిగిలిపోతున్నారు. నీతి ఆయోగ్ అంచనాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో సుమారు మూడు శాతం జనాభా అంటే సుమారు పన్నెండు లక్షల మంది ఇంకా కడు పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ప్రజలు ఉన్నారు. ఇంకా ప్రపంచ బ్యాంకు అంచనాల ప్రకారం ఒక వ్యక్తి రోజుకు మూడు డాలర్ల కంటే తక్కువ ఆదాయం ఉన్నవారు అతి పేదరికంలో మగ్గుతున్నారనే లెక్క. వీరికి సరైన సదుపాయం, ఇతర సంక్షేమ పథకాలు అడుగడుగు పేద పథకాలు అందక కడు పేదరికంగా ప్రజలు జీవిస్తున్నారు. గత డెబ్బై సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన సంక్షేమ పథకాలు ఏమే ఏమైనట్లు అవి కడు పేదల వరకు ఎందుకు చేరడం లేదని ఆలోచించినప్పుడు ఈ సంక్షేమ పథకాల అమలులో విపరీతమైన అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, రాజకీయ నాయకుల అండదండలతోటి చాలా మటుకు కూడా ఉన్నవారికే ఒకటికి రెండు సార్లు లబ్ధి పొందుతున్న సందర్భాలు అయితే మనం చూస్తున్నామంటూ ఒక కథాంశం, ప్రధానమైనటువంటి కథాంశాన్ని పద్మనాభరెడ్డి అధ్యక్షుడు forum for good governance Padmanabha Reddy గారు అందించినటువంటి ప్రత్యేక కథనం ప్రధాన వార్తగా నిలుస్తుంది. అయితే ఇది ప్రతి ఒక్కరూ చూడాల్సిన, చదవాల్సినటువంటి వార్త. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఓట్లను దృష్టిలో ఉంచుకొని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఆహార భద్రతకు దరిద్ర రేఖకు దిగువన ఉన్నవారికి ఉచితంగా బియ్యం ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో రకరకాల అంచనాల ప్రకారం సుమారు ఇరవై శాతం జనాభా దరిద్ర రేఖకు దిగువన ఉన్నారు. అయితే గుడ్డెద్దు చేనులో పడినట్లుగా రాష్ట్రంలోని తొంభై శాతం జనాభాకు ఉచితంగా సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే రైతు బంధు, రైతు భరోసా చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులకు ఇవ్వాలి. కానీ పాస్ పుస్తకం ఉన్న ప్రతి రైతు అంటే వందల ఎకరాలు ఉన్న వరకు కూడా రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వ్యవసాయానికి ఉచిత కరెంటు ఒక రైతుకు రెండు మోటార్ల వరకు ఉచిత కరెంటు ఇచ్చినా బాగుండేది. అందుకు బదులు పది మోటార్లతోటి భూగర్భ జలాలను అధికంగా వాడుతున్న పేద రైతులకు కూడా ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు వాడే వారికి ఉచిత కరెంటు. వీరి ఇంటిలో టీవీ, ఫ్రిడ్జ్, ఇంటి ముందు మోటార్ సైకిల్ ఉంటాయి. వీరిని పేదలు అనడానికి వీలు లేదు. అయినా ప్రభుత్వం ఓట్లను దృష్టిలో ఉంచుకొని ఉచిత కరెంటు ఇస్తున్నారు. ఎనిమిది లక్షలతోటి డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేశారు. ఉద్దేశం చాలా బాగున్న అమలు లోపంతో చాలామంది అనర్హులు, దళారులు ముడుపులు చెల్లించి ఇలా పొందుతున్నారు. ఇల్లు లేని కడుపేదలకు సాయం అందడం లేదు అంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఎన్నికల కమిషన్ సంఘ్ పరివార ప్రభావంతో పనిచేస్తుందనడానికి ఆధారాలు వెలువడుతున్నాయి. ఈ విషయంలో రాహుల్ గాంధీ స్వయం స్వయంగా అనేక వాస్తవాలను వెల్లడించారు. ఓటు చోరీ విషయంలో కేరళతో పాటు రాష్ట్రాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎంవి గోవిందన్ కేరళ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక పెరుగుతున్న ఆన్లైన్ మోసాలు అంటూ కూడా జూలై తర్వాత భారీగా పెరిగాయన్న ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ రవి ఏడాది జూలై తర్వాత ఆన్లైన్ మోసాలు మళ్ళీ పెరిగాయని ఒక వార్త కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. కేవలం నలభై రెండు రోజులు యాభై రెండు లక్షల బండ్ల అమ్మకాలు కూడా జరిగాయి. ఈ ఏడాది పండుగ సీజన్లో రికార్డు లెవెల్స్ సేల్స్ జరిగాయని ఒక వార్త కూడా ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇవి ఈరోజు ఉన్నటువంటి వివిధ దినపత్రికల్లో వార్తల విశ్లేషణలు. చూస్తూనే ఉండండి Raj News.